దెందులూరు మండలంలో రైతుల భూ సమస్యల పరిష్కారానికి రెవెన్యూ సదస్సులలో భాగంగా శుక్రవారం ఉప్పుగూడెం, చల్లపల్లి గ్రామాలలో రైతుల వద్ద నుంచి ఎమ్మార్వో బి సుమతి యాభై వినతులు స్వీకరించారు. మండలంలో రైతులు ఈ నెల పదకొండవ తారీఖు నుంచి వచ్చే నెల ఎనిమిదవ తారీఖు వరకు తమ గ్రామాల పరిధిలో జరిగే రెవెన్యూ సదస్సులలో అర్జీలు చేసుకునే వారి భూ సమస్యలు పరిష్కరించుకోవచ్చని ఆమె సూచించారు. రైతులు అర్జీ చేసుకుని ఉచితంగా సమస్య పరిష్కరించుకోవచ్చని దెందులూరు తహసీల్దార్ బి సుమతి వెల్లడించారు. రైతులు వారికి ఎటువంటి భూ సమస్యలు రెవెన్యూ సదస్సులలో అర్జీలు చేసుకోవాలని, సమస్య పరిష్కరించుకోవచ్చని దెందులూరు మండల రైతులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని వారి భూ సమస్యలు పరిష్కరించుకోవాలని ఎమ్మార్వో బి సుమతి కోరారు.
డెబ్బై ఏడు.
డెబ్బై ఏడు అంటే one B one two right
డెబ్బై ఏడు డెబ్బై ఏడు వన్ బి వన్ టూ. ఒక్క నిమిషం.
సర్వే నెంబరు
అనాది నంజ అని ఉంది అండి ఇది. అనాది నంజ, అనాథైన నంజ పక్కన గయాలని ఉంది.
అనాథైన నంజ అంటే గయాలి గయాలండి.
కానీ ఇక్కడ గవర్నమెంట్ ఫారం కోర్ట్ అని లేదు, మరి గయాలని ఉంది అంతే.
అంటే గయాలకి పారుపోవటం అనాథైన బుద్ధ అనాథైన నంజ అని అన్నారు.
అనాథైన నంజ అని ఉంది.
అంటే అనాథైన పల్లం అండి. నంజ అంటే పల్లం భూమి, వరి పొలమేనది.
ఉమ్. మీకు అమ్మిన వాళ్ళు ఎవరండి?
మా కంపెనీ వాళ్ళు
కొమ్మారెడ్డి వెంకట అదే మాగండి.
ఆహా, వాళ్ళకి అమ్మిన వాళ్ళు ఎవరు? స్టార్టింగ్ మీకు అమ్మిన వాళ్ళు ఎవరు?
స్టార్టింగ్ మా కంపెనీ వాళ్ళు జగ్గయ్య గారని, హోటల్ జగ్గ, ఆయన ఇంటి పేరు హోటల్ జగ్గయ్య గారి ఇంటి పేరు
ఏంటి పేరు? ఇంటి పేరు ఏంటి? మాగంటి వాళ్ళ?
కాదు.
ఇది మాగంటి మంగతాయారు పేరు కనిపిస్తుంది. ఆ మాగంటి వెంకటరత్నం పేరు కనిపిస్తుంది. తర్వాత ఆ వీళ్ళకి ఏదో సెటిల్మెంట్ పట్టా ఇచ్చినట్టు కనిపిస్తుంది. ఈ సెటిల్మెంట్ పట్టా కనుక దొరికితే అప్పుడు ఏమన్నా చూస్తా చెయ్యొచ్చు.
తీసుకొచ్చారు అప్పుడు వెళ్ళి విజయవాడ వెళ్ళి
ఈ సెటిల్మెంట్ పట్టా ఈ నెంబర్ వేరే ఉంది కదండి. ఇక్కడ ఏమనుంది?
కాదండి, విజయవాడ వెళ్ళి తీసుకొచ్చారు.
నాలుగు వందల ముప్పై ఎనిమిది ఉంది కదా. ఇంకోటి ఏమన్నా ఉందా ఇలాంటిది?
ఆహా,
ఈ నెంబర్ వేరే ఉంది, సర్వే నెంబరు.
అప్పుడు విజయవాడ వెళ్ళి తీసుకొచ్చాను.
అదేమన్నా ఉంటే తీసుకురండి, అది ఉంటే మనకు పని అయింది.
ఎస్ఎంఆర్ వారి ప్రశాంత్ రియల్ ఎస్టేట్స్ అదృష్టవంతులను ఆహ్వానిస్తోంది.
ఆస్తిని డ్రాలో గెలుచుకున్న మీరు కాక మరి ఇంకెవరు అదృష్టవంతులు?
నెల నెలా తేలిగ్గా కట్టే స్కీమ్లో చేరి మీ కుటుంబానికి మరియు మీ పిల్లల భవిష్యత్తుకు స్థిరాస్తిని అందజేయండి.
లక్కీ డ్రాలో duplex, villas, apartments, independent house, open plots ను గెలుచుకుని అదృష్టవంతులవ్వండి.
ఫస్ట్ స్కీమ్లో డెబ్బై ఐదు మంది సభ్యులతో విజయదశమి రోజున మొదటి నెల లక్కీ డ్రా నవంబర్ పదవ తేదీన రెండవ నెల లక్కీ డ్రా విజయవంతం చేసిన ప్రతి ఒక్క సభ్యునికి ధన్యవాదాలు తెలుపుతున్నాం.
కస్టమర్లు, స్నేహితులు, శ్రేయోభిలాషుల కోరిక మేరకు కేవలం ఇరవై ఐదు మంది సభ్యులతో రెండవ స్కీమ్ ప్రారంభించడం జరిగింది. రెండవ స్కీమ్లో మొదటి లక్కీ డ్రా ఈ నెలలో తీయబడును.
ఆలస్యం చేయకుండా రెండవ స్కీమ్లో చేరి లక్కీ డ్రాలో గెలుచుకుని అదృష్టవంతులవ్వండి.
ఇరవై ఐదు మంది సభ్యుల్లో ఒకరికి యాభై ఐదు లక్షల రూపాయల విలువ గల డూప్లెక్స్ హౌస్ విత్ ఫర్నిచర్,
ఒకరికి ముప్పై ఆరు లక్షల విలువ గల విల్లా విత్ ఫర్నిచర్,
ఒకరికి ముప్పై ఐదు లక్షల విలువ గల ఇండిపెండెంట్ హౌస్,
నలుగురికి ముప్పై ఆరు లక్షల విలువ గల పన్నెండు వందల యాభై చదరపు అడుగుల టూ బీహెచ్కే అపార్ట్మెంట్లో ఫ్లాట్,
ఒకరికి ముప్పై ఐదు లక్షల విలువ గల ఓపెన్ ప్లాట్ మరియు పదిహేడు మంది సభ్యులకు ఇరవై లక్షల రూపాయల ఖరీదు గల ఓపెన్ ప్లాట్స్ గెలుచుకునే సదవకాశం.
పథకం యొక్క లాభాలు: ప్రతి నెలా లక్కీ డ్రా తీయబడును.
లక్కీ డ్రాలో ప్రాపర్టీ పొందినవారు తర్వాత నెల నుండి సొమ్ము కట్టనవసరం లేదు.
ప్రతి సభ్యునికి గ్యారంటీగా డూప్లెక్స్ గాని, విల్లా గాని, టూ బీహెచ్కే అపార్ట్మెంట్లో ఫ్లాట్ గాని, ఓపెన్ ప్లాట్స్ గాని వీటిలో ఏదో ఒక ప్రాపర్టీ గెలుపొందగలరు.
ముఖ్య గమనిక, ఇరవై ఐదు మంది సభ్యులకు మాత్రమే ఈ అవకాశం కలదు.
కాలపరిమితి కేవలం ఆరు నెలలు మాత్రమే.
విచ్చేయండి ఎస్ఎంఆర్ వారి Prashanth real estates, Canara bank line, Powerpet, Eluru. వివరాలకు nine five zero five two double eight seven eight six.